అందరికీ నమస్తే, నేను మాధురి। ఈ రిసార్ట్కి వెళ్ళాలంటే మధ్యలో ఈ చిన్న రివర్ క్రాస్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది। ఇది ఒక నైస్ ఎక్స్పీరియన్స్ అనిపించింది। మేము యాక్చువల్లీ అక్కడికి చేరుకునేసరికి మధ్యాహ్నం టూ థర్టీ అయ్యింది। Two thirty three o'clock అయిందనమాట। ఇంకా డైరెక్ట్గా లంచ్ చేయడానికని వచ్చాము। నేను అన్ని కర్ణాటక ట్రెడిషనల్ డిషెస్ని ట్రై చేశాను। ఇది అక్కీ రోటీ, తర్వాత క్యాబేజ్, తర్వాత ఇది వచ్చేసి అరటి దువ్వ అంటారు కదా, అరటి దువ్వ, పెసర పెసర్లు అంటాం కదా, మూంగ్ దాల్ స్ప్రౌట్స్తో చేసిన కర్రీ అనమాట। ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది। ఇక్కడ గొడుగులు అనేవి వెరీ కామన్। వీళ్ళే ఈ రిసార్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు। మనం వాడిన తర్వాత రూమ్ బయట ఇక్కడ పెట్టాలి। రూమ్ ఎట్లా ఉందో చూపిస్తాను। అసలు రూమ్ నుంచి వ్యూ అసలు ఎంత బాగుండిందో। నేచర్ని ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళందరికీ ఇది నచ్చుతుంది అనుకుంటున్నా నేను। నాకు అయితే ఎంతో నచ్చింది। అసలు ఇట్లా తెరవగానే మొత్తం మేఘాలే కనిపిస్తున్నాయి చూడండి। మీకు సౌండ్ వినిపిస్తున్నది వర్షము, మళ్ళీ తర్వాత అక్కడ చిన్న రివర్ ఉంది, ఆ రివర్ పారుతూ ఉన్న శబ్దం। బెడ్ పైన పడుకున్నప్పుడు మనకు వ్యూ ఇట్లా కనిపిస్తూ ఉంటుంది। ఇట్లా ఉన్నందుకు అసలు మనము అడవిలోనే ఉన్నామా అన్న ఫీలింగ్ అనిపించింది। రూమ్లో ఉన్నామన్న ఫీల్ కాకుండా అసలు మధ్య అడవి మధ్యలో ఉన్నామా అన్నట్టే అనిపించింది। బాల్కనీలో కూర్చున్నప్పుడు క్లౌడ్స్ అంతా ఎంత బాగా కనిపిస్తున్నాయో।
ఇక్కడ ఒక చిన్న నది పారుతూ ఉంటుంది। ఆ నది పై నుంచి ఇట్లా మేఘాలు వస్తూ ఉంటాయి। ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా। ఇది ఏంటంటే ఇది బాత్రూము। బాత్రూంలో నుంచి కూడా వ్యూ ఉంటుంది అనమాట। వీళ్ళు అంత ఓపెన్నెస్ పెట్టారు। ఇది ఈ కమర్షియల్గా వీళ్ళు ఎక్కువ రూమ్స్ అవి లేకుండా only ten to twelve rooms ఉన్నట్టున్నాయి। అవి కూడా అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. కాబట్టి మొత్తం ఓపెన్నెస్సే ఉంటుంది అనమాట। ఎక్కడ చూసినా మనకి బాల్కనీలో ఎక్కడైనా మొత్తం అడవిలో ఉన్నట్టే అనిపిస్తుంది మనకు। ఇక్కడ ఏంటంటే ఎవ్రీడే నైట్ సెవెన్ థర్టీకి అంతా లైట్స్ ఆఫ్ చేస్తారనమాట। ఆ సెవెన్ థర్టీకి ఒక ప్లేస్కి రమ్మంటారు ఉన్న రూమ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా। ఒక టెన్ మినిట్స్ వరకు పవర్ ఉండదు। ఆ అడవిలో మొత్తం పవర్ ఆఫ్ చేసి మనల్ని మెడిటేషన్ చేసుకోమంటారు। మన మొబైల్స్ని అన్నిటినీ కూడా మ్యూట్ పెట్టేసి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉండిందో. ఆ టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా ఫైర్ పెడతారనమాట। మనకి మెడిటేషన్ మ్యూజిక్ ఆన్ చేస్తారు। ఎంతో ప్రశాంతంగా ఉంటుంది। అడవిలో ఉండే పక్షుల శబ్దాలు, ఏవైనా జంతువులు శబ్దాలు మాత్రమే మనకు వినపడతాయి।
Called Pompilus.
ఆ తర్వాత వీళ్ళు ఇట్లా నైట్ walk అని తీసుకెళ్తారు।
So he's feeding on a butterfly that he caught in the morning.
ఆ ఫారెస్ట్లో ఉండే creatures గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు।
So we actually, most some of us saw it hunting.
చాలా బాగా నచ్చింది.
It's pretty cool.
వీళ్ళు ఈ Programme అనేది నేచర్ కనెక్ట్ అనే programme conduct చేస్తారనమాట వీళ్ళకి.
Everybody sees it, right? Uh, so this spider silk, no?
ఇక్కడ పిల్లలకి ఏ ఇండోర్ Games కానీ అలాంటివి ఏమీ కాకుండా ఇట్లా చిన్నపిల్లల్ని ఇట్లా బయటికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క ఈ బయోడైవర్సిటీలో ఈ యానిమల్స్ పాత్ర కూడా ఎంత ఉంది అని అనేది వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు।
Uh, do you want to let it? Did you get it? Yeah.
నాకు చాలా నచ్చినాయి ఇక్కడ.
Everybody able to see it, no? Look at the uh, forelimb. Is so very
ఇది ఉదయం లేచిన తర్వాత మార్నింగ్ సిక్స్ థర్టీకి అక్కడ వ్యూ అనమాట. ఎంత బాగుందో చూడండి. మీకు వెనకాల వినిపిస్తున్నది నది శబ్దాలు. నది పారుతూనే ఉంటుంది అక్కడ ఎప్పుడు. నెమళ్ళ అరుపు వినిపించుంటుంది మీకు బ్యాక్గ్రౌండ్లో. అసలు నెమళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో అసలు అట్లా నడుచుకుంటూ పోతుంటే కూడా మన పక్కనే వెళ్తున్నాయి, భయపడకుండా ఉన్నాయి అవి నెమళ్ళు.
ప్రతిరోజు ఉదయం ఏడున్నర గంటలకి వీళ్ళు ట్రెక్కింగ్కి తీసుకెళ్తారు। మనం అందరినీ అడుగుతారు, ఎవరి ఇష్టం వాళ్ళది। మేమైతే వెళ్ళాము। ఇక్కడ ఒకటి చూడండి, వర్షం పడ్డ తర్వాత వచ్చిన ప్రతి చుక్క, నీటి చుక్కని వేస్ట్ చేయకుండా వీళ్ళు చిన్న కాలువలాగా తీసి ఈ నీళ్ళన్నీ కూడా నదిలోకి వదులుతారనమాట। ఎంత బాగుండిందో। ఈ ఇక్కడ ఉండే రూములు కూడా కొండలపైనే ఉన్నాయి। అవన్నీ వాటర్, నార్మల్ వాటర్, ఇవి వర్షం పడ్డ నీళ్ళు మాత్రమే ఇవి। ఆ స్టామ్ వాటర్ అన్నిటినీ కూడా ఇట్లా నదిలోకి వదిలేస్తారు। అసలు ఎంత బాగా అనిపించిందో చూడండి। ఇది ఒక అద్భుతమైన ప్లేస్ అని చెప్పాలి। అసలు ఈ నదుల శబ్దము, ఈ నెమళ్ళ శబ్దాలు, తర్వాత ఈ పిచ్చుకల శబ్దాలు ఎంతో బాగా అనిపించింది। ఇది నేత్రావతి రివర్ అన్నమాట। ఇది ఇక్కడ నుంచి కర్ణాటక ధర్ ధర్మస్థలి అనే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ దాకా వెళ్తుందంట ఇది। మేము ఈ రివర్, ఈ వుడెన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఇది రివర్ క్రాస్ చేసి వెళ్ళాలి। ఈ రివర్ క్రాస్ చేసి వెళ్ళిన తర్వాత మనము ట్రెక్కింగ్కి వెళ్ళాలి। ఆ ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు లీచెస్ అనేవి చాలా ఉన్నాయన్నమాట। లీచెస్ అవే జలగలు అంటాం కదా, చాలా ఉంటాయి। వాళ్ళు ముందుగానే ఇంటిమేట్ చేస్తారు మనకి, జలగలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని। ఎంత ఉన్నా కూడా మన పైకి ఇట్లా పాకుతూనే ఉంటాయి। వీళ్ళు ఉట్టిగా ట్రెక్కింగ్కి తీసుకెళ్ళడమే కాదు, ఇక్కడ ఉండే ప్లేసెస్, సరౌండింగ్ ప్లేసెస్ గురించి, అన్నిటినీ, కాఫీ ప్లాంట్స్ గురించి, అవన్నీ ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు। ఈ రిసార్ట్ వాళ్ళు ఏంటంటే నేచర్తో కనెక్ట్ అవ్వడానికే మనల్ని ఎక్కువ ట్రై చేస్తారు అటువైపు తీసుకెళ్ళడానికి। ఈ టచ్ మీ not plants మనం ఇక్కడ ఇంత డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, అసలు ఈ అడవిలో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి చూడండి। అసలు మనము ఎంత డబ్బులు పెట్టి కొనుక్కునే పువ్వుల మొక్కలు కూడా అసలు ఇక్కడ ఉట్టిగా రో అడవి అంతా ఉన్నాయి. అసలు నాకు అనిపించింది, అరే మనం ఇంత ఇంత డబ్బులు పెట్టి కొనుక్కుంటామా వీటిని అని. ఈ వేలో మేము అసలు ట్రెక్కింగ్ చేయడానికే మేము స్కిడ్ అయిపోతున్నాం. ఇటువంటి వేలో కూడా వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అసలు కొన్ని కొన్ని ఇల్లు కూడా ఉన్నాయి. వీళ్ళు అసలు ఈ దారిలో ఎట్లా వెళ్తున్నారా అనిపించింది. పొద్దున్నే లేచి ఇట్లా ట్రెక్కింగ్కి వెళ్ళడం అనేది ఎంతో బాగా అనిపించింది. ఒక వెహికల్ శబ్దం కానీ ఏమీ లేవు, మనుషుల శబ్దాలు కూడా లేవు. ఓన్లీ మేము ఇక్కడ నడుస్తున్నామా వాళ్ళు మాత్రమే, ఆ మాటలు మాత్రమే అతను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నారు ముందర, మేము అటు వెళ్తున్నాం. కాఫీ ప్లాంట్స్కి ఇట్లా బీన్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు ఇవన్నీ. ఎటు చూసినా స్వచ్ఛమైన చిన్న చిన్న జలపాతాలు. ఈ జలపాతాలే మొత్తం ఆ నేత్రావతి రివర్లో కలుస్తున్నాయి. అక్కడ పెద్ద జలపాతంగా మారుతుంది. మేము ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక చిన్న ఇల్లు ఉండింది. మేము ఇక్కడ వాటర్ ఫాల్ని చూస్తూ ఉంటే అవి మమ్మల్ని చూసి మొరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ డాగ్స్ అనేవి వెరైటీగా ఉన్నాయి. నేను చాలా చోట్ల చూశాను. ఈ డాగ్స్ అనేవి షార్ట్గా ఉన్నాయి, కొంచెం లెంతీగా ఉన్నాయి. అసలు మన స్ట్రీట్ డాగ్స్ లాగా లేవు. మరి మేబీ ఇవి ఏమైనా బ్రీడో ఏమో నాకు తెలియదు కానీ అసలు ఎంత బాగున్నాయో అసలు నదులు, ఆ మేఘాలు. ఇక్కడ ఒకటి ప్రతి ఒక్క ఇల్లు పెంకుటిల్లే. ఇంకా వర్షాలు ఎక్కువ పడతాయి ఎందుకో ఏమో కానీ, పోనీ మనకైతే ఇక్కడ రేకులు లాంటివి అట్లాగా వేసుకుంటారు కదా, అట్లా కాదు, మొత్తం ప్రతి ఒక్కళ్ళు పెంకుటిళ్ళతోనే కట్టుకున్నారు. అసలు ఎంత బాగుండిందో పెంకుటిల్లు. ప్రతి ఒక్కరి ఇంట్లో అరటి చెట్టు. నాకు యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఎలక్కీ బనానా తీసుకెళ్ళాలి అనుకున్నాను కానీ అది కుదరలేదు. వేరే మొక్కలు చాలానే తీసుకున్నాను. ఇక్కడ ఇల్లు చూడండి, అసలు ఎట్లాగా వీళ్ళు ఇంత పైకి ఎట్లా వస్తారు ఏంటి కార్లు తీసుకొని అనిపించింది. ఇవి కాఫీ బీన్స్ చూడండి, అక్కడక్కడ కాఫీ చెట్లకి ఎండిపోతే నేను కొన్ని ప్లగ్ చేసి చూశాను. ఇవి ఎండిపోయిన తర్వాత బాగా సన్ డ్రై చేసి మళ్ళీ రోస్ట్ చేసి ఇవి మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తారంట. టెంపుల్ ఏంటంటే మనము కాంతారా మూవీలో చూసాం కదా, ఆ కాంతారా మూవీలో ఒక కైండ్ ఆఫ్ ట్రెడిషన్ని ఫాలో అవుతుంటారు అరుచుకుంటూ అట్లాగా. సేమ్ అదే పూజ ఇక్కడ చేస్తారంట. ఓన్లీ దసరా సీజన్లో మాత్రమే ఈ టెంపుల్ ఓపెన్ అవుతుందంట. మిగిలిన సమయాల్లో ఈ టెంపుల్ మొత్తం క్లోజే ఉంటుందంట. ఈ సేమ్ అదే అతను చెప్పాడనమాట, సేమ్ అదే ట్రెడిషన్ ఫాలో అవుతారు ఇక్కడ అని. మేము అక్కడి నుంచి ఇంకా వెళ్ళి ట్రెక్కింగ్ అయిపోయిందనమాట.
ఈ మేము వచ్చేటప్పుడు కారు క్రాస్ చేసి వచ్చాం కదా, ఇప్పుడు మేము నడుచుకుంటూ ఆ రివర్ క్రాస్ చేయాలి. అసలు కింద రాళ్ళు ఉన్నాయి, గుచ్చుకుపోతున్నాయి. అసలు మొత్తం వాటర్ కూడా ఫోర్స్గా కొడతా ఉండింది. కానీ చాలా మంచిగా అనిపించింది. నీళ్ళైతే చల్లగా ఉండినాయి. మా అమ్మాయి నేను క్రాస్ చేస్తున్నాము. నెక్స్ట్ మా హస్బెండ్, తర్వాత మా పెద్దమ్మాయి ఇద్దరు వచ్చారు. నేను మా చిన్నమ్మాయి క్రాస్ చేసాము. ఇక్కడ ఈ రివర్ క్రాస్ చేసే ముందు అతను చెప్పారనమాట, అందరూ షూస్ ఇప్పి ఒకసారి లీచెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పారు. చెక్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళ కాళ్ళకి రక్తాలే, అందరి కాళ్ళకు కుట్టాయి. అవి యాక్చువల్లీ కుట్టాయి అన్న ఫీలింగ్ మనకేమీ ఉండదన్నమాట. ఏమైనా నొప్పి ఉంటే పోనీ మనం దులుపుకుంటాము, కానీ వాటికి అసలు నొప్పే అనిపించదు. అందుకోసం అని చెప్పి మనం అసలు ఏం చెక్ చేసుకోము. అసలు నీళ్ళు చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో, అసలు స్వచ్ఛమైన నీళ్ళని ఇట్లే తాగొచ్చు అని అనిపించింది. ఒకసారి కాళ్ళని చూడండి, ఇట్లా రక్తాలు కారుతూనే ఉంటాయి. అవేం నొప్పి ఉండవు, కాకపోతే ఇట్లా కారిపోతూ ఉంటుంది రక్తం ఒకసారి వాటిని తీసేసిన తర్వాత. ఇక్కడ ఈ రిసార్ట్లోనే ఒక పెద్ద పాండ్ కూడా ఉండింది. అది మరి పాండా లేకపోతే ఆ నదిలో నీళ్ళ ఏంటా అన్నది తెలీదు నాకు. కాకపోతే ఒక చిన్న కట్టలాగా కట్టి దీని దాంట్లో వీళ్ళు చేపలు పెంచుతున్నారనమాట. అది అసలు ఎంత బాగుండిందో, ఎంత క్రిస్టల్ క్లియర్గా మీకు ఆ మొక్కల షాడో అనేది ఇందులో కనపడుతుందో చూడండి. అసలు ఎన్ని చేపలు ఉన్నాయో, చాలా బాగా అనిపించింది. అసలు ఎక్కడైనా నీళ్ళల్లో జామ చెట్టు ఉండంగా చూసారా? నేను ఇక్కడ చూసాను. అసలు నీళ్ళల్లో జామ చెట్టు ఉంది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. యాక్చువల్గా నీళ్ళు ఎక్కువ అవుతే చెట్లు చచ్చిపోతాయని అంటారు కదా, అసలు ఈ మొక్క చూడండి ఎంత బాగుండిందో, అసలు ఎన్ని జామకాయలు ఉన్నాయో. అసలు ఒక జామకాయ తీసుకున్నాను నేను, ఉడత కొట్టిన జామకాయ తీసుకున్నా. అసలు రూట్స్ చూడండి, అసలు మంచిగా దీని లోపలనే ఉంది. నిజంగా మనం నీళ్ళు ఎక్కువైపోయాయి, మొక్కలు చచ్చిపోయాయి అనుకుంటాం, కానీ మరి ఇది ఎట్లా బతుకుతుందో తెలియట్లేదు. నేను ఉడతకొట్టిన జామకాయ తీసుకున్నా, ఇంటికెళ్ళి కడుక్కొని తిందాము అని. యాక్చువల్గా నేను తినడానికి తీసుకోలేదు, మా అమ్మాయి తింటుంది అనమాట బాగా.
ఇక్కడ చూసినా ఈ మొక్కల బ్యూటీనెస్ అసలు ఎంత బాగుండిందో। ఈ పువ్వులు, తర్వాత ఎక్కడ చూసినా మిరియాల చెట్లు, కాఫీ తోటలు, అడవిలో ఉండే పనస మొక్కలు ఎన్ని ఉన్నాయో। నేను ఈ ప్లాంట్ తీసుకోవాలని అనుకున్నాను కానీ నాకు అసలు కుదరనే లేదు। నేచర్ని ఎంజాయ్ చేయాలి అంటే అప్పుడప్పుడు ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేయాలి అంటే తప్పకుండా ఇటువంటి ప్లేసెస్కి రావాలి। నేను ఇక్కడ అన్ని ట్రెడిషనల్ డిషెస్ని ట్రై చేయాలి అనుకున్నాను। నేను ఇది ట్రై చేశాను। ఇది పసుపు ఆకు టర్మరిక్ లీఫ్తో చేసిన స్వీట్ అనమాట। అక్కడ ఉన్న నేమ్ ఏమని ఉండిందంటే అక్కడ ఎలే అడే అని ఉండింది। దీన్ని పతోలి అని కూడా అంటారంట। నేను ఇంటికి వచ్చాక ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేస్తాను। ఇంకొకటి నీర్ దోశ। ఇది అసలు దీన్ని బెల్లము, పచ్చి కొబ్బరి మధ్యలో రైస్ ఫ్లోర్ బ్యాటర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి తయారు చేస్తారంట। ఆ స్వీట్ని హాట్ పచ్చడితో తినేదాన్ని నేనేనేమో। ఇది ఇంకొక రకం అనమాట। దీన్ని పుట్టు కడలై కర్రీ అని అంటారు। శనగపప్పుతో తయారు చేస్తారు। శనగపప్పు అంటే శనగలతో తయారు చేస్తారు విత్ ఫ్రెష్ వెజిటబుల్స్। ఇక్కడ అసలు అడవిలో నిజంగా ఎక్కడ చూసినా ఇవి సొరకాయలు ఉన్నాయి. సొరకాయలు తర్వాత వీళ్ళకి గుమ్మడికాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట। వాటితో చేసిన డిషెస్. ఏ ప్రాంతానికి సంబంధించిన ట్రెడిషనల్ డిషెస్ అనేవి హెల్తీగా ఉంటాయి కాబట్టి తప్పకుండా వాటినే ట్రై చేయాలి। మనం మామూలుగా ఏ రెస్టారెంట్కి వెళ్ళినా తింటూ ఉంటాం కాబట్టి అట్లా కాదు, ఈ ఎస్పెషల్లీ ఫారెస్ట్లోకి వచ్చినప్పుడు మనము ఆ ప్రాంతంలో దొరికే వెజిటబుల్స్తో తయారు చేస్తే అవి మంచి టేస్ట్ ఉంటాయి కాబట్టి నేనైతే అన్నీ అవే ట్రై చేశాను। ఈ ట్రిప్లో నేను ఓన్లీ వెజ్జే తిన్నాను। మేము ఫ్రెష్ అప్ అయ్యాక వేరే ప్లేస్కి వచ్చాము। ఇది రాణిజరి పీక్ అని। ఇది పీక్ మాత్రం చాలా బాగుండింది। క్లౌడ్స్, ఎస్పెషల్లీ క్లౌడ్స్ అనేవి ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నాయి, ఎటు నుంచి ఎటు వెళ్తున్నాయి అన్నది మనకు క్లియర్గా మన కళ్ళ ముందే కనిపిస్తుంది। అసలు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో। నేను ఇక్కడ నిలబడ్డప్పుడు మేఘాలు చూడండి, మీకు ముందే కనిపిస్తున్నాయి.
వీడియోలో కనిపిస్తుంది కదా, అసలు ఇట్లా వచ్చి మనల్ని తగిలినప్పుడు అసలు ఎంత చల్లగా ఉంటుందో. ఎందుకంటే ఎట్లా మేఘాల్లో ఉండేది నీటి బిందువులు, తర్వాత చిన్న చిన్న డస్ట్ పార్టికల్సే ఉంటాయి కదా. అసలు అవి మనల్ని తగిలినప్పుడు అసలు వాటర్ మన మీద జస్ట్ స్ప్రింకిల్ చేసిన ఫీల్ వస్తుంది. అసలు ఇక్కడ మీకు కనిపిస్తున్న వ్యాలీలో నుంచి క్లౌడ్స్ అనేవి ఇట్లా క్లియర్గా ఇట్లా వెళ్తున్నట్టు కనపడతాయి. ఆ వ్యాలీ అనేది ఒక్కొక్కసారి అసలు ఇక్కడ మనకు ఏదైనా వ్యాలీ గుంత ఉంది అని అన్నదే మనకి పెద్ద లోయ ఉందన్నదే తెలీదు. అసలు తెలియని వాళ్ళకైతే డైరెక్ట్గా వెళ్ళిపోతారు. అసలు చాలా డేంజరస్ ఈ ప్లేస్ మాత్రం. అక్కడ చెప్తారు ముందు వెళ్ళొద్దు ఎక్కడ అన్నది. మేము వచ్చిన డ్రైవర్ అయితే చెప్పాడు ఈ ప్లేస్ నుంచే వెళ్ళండి, ఇంకా ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి. అసలు చూడండి మీకు క్లియర్గా క్లౌడ్స్ అనేది మన ముందు ఎంత బాగా కనిపిస్తున్నాయో, అసలు చాలా చాలా బాగుండింది. మీకు ఎదురుగా కనిపిస్తున్న క్లిఫ్ పైన నుంచే ఆ కింగ్డమ్ని పాలించే క్వీన్ రాణి జెరీ దీనిపై నుంచి దూకి ఈ లోయలోకి పడి చనిపోయారంట. అందుకనే ఈ పీక్ పేరు రాణి జెరీ అని అని పేరు వచ్చిందంట. యాక్చువల్గా అప్పుడు బల్లాల రాయనదేవ వైఫ్ అంట తను. యాక్చువల్లీ టిప్పు సుల్తాన్ ఈ ప్లేస్ని ఇన్వైట్ చేసినప్పుడు క్వీన్ ఇందులోకి దూకేసిందంట. అప్పటి నుంచి ఆ పేరు వచ్చిందంట. ఈ యాక్చువల్గా ఈ ప్లేస్లో ఎన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయో అసలు. చిన్న చిన్న చూడడానికి చిన్న చిన్న పూలే అయినా ఈ బుషెస్ కూడా ఎంత అందంగా ఉన్నాయో. ఈ ప్లేస్ మాత్రం చాలా అద్భుతంగా ఉండింది. అక్కడి నుంచి మేము మళ్ళీ కొడుగు వాటర్ ఫాల్స్కి వచ్చాము. ఈ రూట్ మాత్రం అసలు చాలా భయంకరంగా ఉండింది. మంచిగా డ్రైవింగ్ చేసే వాళ్ళైతేనే డ్రైవ్ చేయగలుగుతారు, లేదంటే అసలు చాలా బంపీగా ఉండింది. నేచర్ మాత్రము, తర్వాత ఈ వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. అసలు ఈ అడవి, ఈ కాఫీ ప్లాంట్స్ ఇవన్నిటిని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఈ ప్లేస్లో మాత్రం కొంచెం క్రౌడ్ ఉండింది। క్రౌడ్ అంటే మరీ టూ మచ్ జనాలు కాదు, కొంచెం కొద్దిగా ఉన్నారనమాట। మిగిలిన ఏ ప్లేస్లో అసలు ఎక్కువగా జనాలే లేరు। మీ అందరికీ ఈ ప్లేస్ నచ్చిందనే అనుకుంటున్నాను। మేము నెక్స్ట్ డే మళ్ళీ బేలూరు టెంపుల్కి వెళ్ళాము। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం। అంతవరకు సెలవు।